హాయ్, హలో అండి, నమస్తే. Welcome to my channel AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు రెండు వైపులా రోడ్డు, అది వెంచర్ అది గేట్ అండి. ఇది మనకు ఈ వెంచర్లకు మిగతా రైతులందరికీ వెళ్ళడానికి రోడ్డు. చుట్టుపక్కల మొత్తం వెంచర్లే ఉంటుంది. ఈ రెండు వైపులా రోడ్డు, కార్నర్ సైటు, 10 గుంటల సైటు, 10 గుంటల సైటు, కార్నరు బాక్స్ లెక్క ఉంటుంది. మనకు సైటు రోడ్డు హైట్లో ఉంటుంది, కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉంది. ఇందులో ప్రజెంట్ అయితే కంప్లీట్గా కల్టివేషన్ ఉన్న ల్యాండే, కూరగాయలు వేస్తున్నారు. ఆ పక్కనే గ్రీన్ మ్యాట్ వేస్తుంది కదా, అది ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది అక్కడ ఒక 10 గుంటలలో. దానికి దీనికి మధ్యలో వేరే బిట్టు ఉంటుంది. లొకేషన్ పరంగా చూస్తే హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే హైవేకి కేవలం ఒక 4.5 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. విలేజ్కి ఒక కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇదంతా మన 25 ఫీట్ల నక్ష పానాది రోడ్ అండి ఇది. దీనికి రైతు చెప్తున్న ధర